అందరికీ జై శ్రీరామ్. గురు పౌర్ణమి ఎందుకు చేసుకుంటారో దాని విశిష్టత ఎంతో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చెయ్యండి. గురు పౌర్ణమి విశిష్టత ఎందుకు జరుపుకుంటారో వివరంగా. గురు పౌర్ణమి హిందూ సంప్రదాయంలో ఒక పవిత్రమైన పర్వదినం. ఇది ఆషాఢమాసం పౌర్ణమి నాడు జరుపుకుంటారు. ఈ రోజు ప్రధానంగా గురువు, శిక్షకుడు కు కృతజ్ఞతలు తెలిపే రోజు. ఈ పండుగకు ఆధ్యాత్మిక, సాంస్కృతిక, విద్యాపరంగా విశేష ప్రాముఖ్యత ఉంది. గురు పౌర్ణమి విశిష్టత: గురువుకు గౌరవం. హిందూ ధర్మంలో గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుర్దేవో మహేశ్వరః అని చెప్పబడుతుంది. అంటే గురువు సృష్టికర్త బ్రహ్మ, పరిపాలకుడు విష్ణు, సంహారకుడు శివునితో సమానం. ఈ రోజు గురువులను స్మరించి వారికి నమస్కారం చేస్తారు. వ్యాస పౌర్ణమిగా గుర్తింపు. ఈ రోజు వేదవ్యాసుడు జన్మించిన రోజు అనే విశ్వాసముంది. వేదాలను విభజించి, పురాణాలను రచించి, మహాభారతాన్ని లిఖించిన మహారుషి వ్యాసుని స్మరించేందుకు ఈ రోజు జరుపుకుంటారు. అందుకే దీనిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. శిష్యుడు గురువు సంబంధం. ఈ రోజున విద్యార్థులు తమ గురువులను గౌరవించి ఆశీర్వాదాలు పొందుతారు. విద్య, నైతికత, ఆధ్యాత్మికతకు మార్గదర్శకులైన గురువుల పట్ల కృతజ్ఞతాభావాన్ని తెలియజేసే రోజు. ధ్యానం, జపం, పూజలు. ఈ రోజు సాధకులు తమ ఆధ్యాత్మిక గురువును, సద్గురువును స్మరించుకొని ధ్యానం చేస్తారు. గురుపాదుకా పూజ, గురుగీత పఠనం, జపాలు చేయడం సాధారణం. సద్గురు స్థానం. భక్తి మార్గంలో గురువు దేవుడికన్నా గొప్పవాడిగా భావిస్తారు. ఎందుకంటే ఆయన ద్వారానే భగవంతుని దారి తెలుస్తుంది. ఏమి చేస్తారు ఈ రోజున? గురువు లేదా ఆధ్యాత్మిక మార్గదర్శిని పాదాలు పూజించడం, వారి ఆశీసులు పొందడం, జ్ఞానమార్గంలో ప్రగతికి సంకల్పం చేయడం, వ్యాసుని స్మరించడం, సాధన, జపం, పఠనాలు పఠించడం. మూల సారాంశం: గురు పౌర్ణమి అంటే జ్ఞానానికి మూలమైన గురువును గౌరవించే పవిత్రమైన రోజు. ఈ రోజున గురువు పాత్రను గుర్తు చేసుకుని విద్య మరియు ఆధ్యాత్మిక జీవితంలో ముందుకెళ్లడానికి ఉపదేశాలను స్మరించుకుంటారు. జై శ్రీరామ్.